Chandramukhi.
Dialogue
నాకు అది
లేరే ఇట్లాంటోళ్ళు వీళ్ళైనా పుట్టాలంటే ఇంకో వందేళ్ళు.
ఏంది?
ఏ ప్రశాంత్.
కుర్రోళ్ళందరికీ ఆయన అంటే ఇష్టం, కుర్రోళ్ళందరూ ఆయన ప్రేమిస్తారనమాట. ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలోనే the top.
Oh bro, వాడు రాయల్ ఛానల్ దిగుతాడు, నీరు దిగుతున్నాడు వాడు. గట్టిగా మాట్లాడరా, చిన్నగా మాట్లాడు.
ఫోటో దిగాలి.
ఎవరితో? నాతోనా? నువ్వు నాకే
ఏ లేదు లేదు,
ఎవరు నాక?
నిన్ను చాలా సార్లు చూసా, నీతో దిగాలి దిగాలి.
ఏ అన్నయ్య ఏ వీడియోలు చూసావు దగ్గర? ఏమేమి వీడియోలు చూసావు చెప్పు.
మీ దాంట్లో అన్ని చూసా.
ఈ అన్నయ్య ఏం చెప్పాడు?
అన్నయ్యకి ఫాలో కొట్టా, లైకులు కూడా కొట్టా.
ఏ అన్నయ్య ఇన్స్టాగ్రామ్ కా?
అన్నయ్యకి ఎన్ని కామెంట్లు పెట్టినా చూస్తా అప్పుడప్పుడు.
పెద్దోడు అయిపోయాడు కదా, మంచి యూట్యూబ్ లోకి వచ్చినాక మా మెసేజ్లో చూడట్లే కొద్దిగా.
ఫస్ట్ టైం అన్నయ్యని కలిసేసరికి
నిన్న, అరే నిన్న రాత్రి ఒక మాట అడుగుతున్నా నేను నిన్ను. ఇగో ఈ అన్న ఇది ఇగో ఈ అన్నయ్యతో నేను సెల్ఫీ దిగమన్నాను, లేదా నువ్వే ఫోటో అడిగావా?
నేనే అడిగా.
ఆ రోజు సిగ్గుపడ్డాడు లేదా? సరే దిగు, నాకేమో బతిమలాడి ఇస్తే ఇచ్చాడు, లేదు లేదు యూట్యూబ్ ఆయన నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను prank అయితే చేయట్లేదు.
ఏందయ్యా?
వాడు చెప్పింది రాజేష్ అన్న ఆడుకోరా కాసేపు అని వాడిని అడుగు, వాడు నీతో అడుగుతున్నాడు, నాకు తెలియదు. మీరు మీరు కొట్టుకొని చచ్చిపోండి.
ఏమయ్యా మరి అంత హీరో అయితే మరి మాలాంటి నాతో కూడా ఒక తెలుసు.
ఎవరు నేనా?
నాతో కూడా ప్రశ్న ప్లీజ్ ప్లీజ్.
నాకు కూడా.
ఇంకెందుకు?
ఇగో మైకు ఇది పెట్టుకో, పోతే పోయిందిలే, నెక్ బ్యాండ్ కొత్త
ఎవరు సెల్ఫీ?
నాకు ఫస్ట్.
తెప్పిస్తా.
ఏ ఫస్ట్ నేను.
ఏ మీరు అట్లే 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 కొంచెం కొంచెం.
రే
తర్వాత నేను దెబ్బ.
సార్.
ఏ ఫోన్ ఏంది నువ్వు?
నేను తీస్తా ఫోటో మీకోసం, నేను తీస్తా బ్రష్.
ఆడ ఛార్జింగ్ లేదు సార్.
ఫస్ట్ టైం నేను ఇప్పుడు దాకా మాట్లాడతాను, అసలు కలుస్తాను అనుకో.
రే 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 రే,
వాడితో ఫోటో అసలు నాకే అంత వీడియో పెడతా లేరా, వీడియో తీస్తా కానీ. అవును, నీకు అన్నయ్యలో ఏ వీడియోలు నచ్చినాయి?
అన్ని అన్నీ స్టైల్ గా ఫోటోలు కూడా తీస్తాడు ఎట్లా.
అన్నీ అంటే
నేనెప్పుడు దిగాను రా ఫోటోలు అలా?
అన్ని స్టోరీలు కూడా డైలీ చూస్తా.
ఆహా, అంటే అన్న హీరో అంటావు.
మంచి మిస్త్రీ, మంచి క్యారెక్టర్స్ ఉన్నాయి
ఏంది మంచి నాకే తెలియదు ఇది.
వాడిని డైహార్డ్ నాన్న అంటే చాలా ఇస్తారు.
రే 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 రే.
ఫోటో
రే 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 వద్దురే రే నాన్న తేలాటిస్తాడుకుంటారా రే రే అరే రే
Photo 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 please. మరి నాకు ఫోటో కావాలి, నాకు ఫోటో కావాలి.
అరే నేను ఇప్పిస్తానులే, వద్దులే, నేను
వద్దు
మరి నాకు
ఇప్పిస్తా. అరే ఒక ఫోటో అయ్యిరా పిల్లడు, నా ఫోన్ లాగ్ని చేస్తా.
ఈ వద్దు, ఏందయ్యా ఇది? అరే నిజం చెప్పింది అందరికి చేతగా.
గాయస్ కొద్దిగా వీడు కొద్దిగా యూట్యూబ్ ఛానల్లో వీడియోలు కొన్ని పెట్టగానే వీడు కొద్దిగా ఫేమ్ వచ్చిందని చెప్పి పిల్లలకు ఫోటోలు కూడా ఇట్లా చూడండి బతిమలు ఆడించుకుంటున్నాడు. ఎవరైనా వీడి ఫ్యాన్స్ ఉంటే దయచేసి వీడియో ఫోటోలు అడగమాకని చెప్పారు.
అవును
ఫోటో ఏ నిజం prank కాదు, వాడు నిజంగా అడుగుతున్నాడు నీ ఫోటో.
సరే ఎందుకు సెల్ఫీ దిగాల?
తొందరగా. ఓ ఈ ఫోన్ లో డైలీ నువ్వు రీల్స్ పెడుతున్నావు.
నేనాడ పెడుతున్నాను రా, వాడే కదా తీస్తుంది.
అన్న అయ్యా
ఓకే.
బాబోయ్.
పగిలిపోయింది.
ఫ్యాన్కి ముద్దు పెట్టడం కూడా తెలుసు, ముద్దు పెట్టడం కూడా తెలుసు.
వద్దమ్మా,
నాకేమన్నా
అరే అన్న వీడియోలో నీకు ఏ వీడియో నచ్చింది?
అన్ని
అన్ని అనగా
మంచి
అంటే అన్న వీడియోలు రెండిట్లో ఉంది, ఒకటి క్రోమ్ లో ఉన్నాయి, ఒకటి యూట్యూబ్ లో ఉన్నాయి.
నాలాంటి లేదు.
రెండు
ఏం మాట్లాడుతున్నా?
రూమ్ లో నేను చూసా. అబ్బా బాస్ మామూలుగా ఉండదు అసలు.
7 లక్షలు రావేదన్నా.
www.prashanth.com.
సరే సార్, మాట కూడా ఒక సెల్ఫీ ప్లీజ్.
అరే రే ప్రశాంత్ ఒక్క సెల్ఫీ ప్లీజ్, అరే రే ప్లీజ్ ఒక్క సెల్ఫీ ప్లీజ్ రే. అన్న అన్న ఎత్తి ఫోన్ ఏది రే?
అయ్యో నాది డబ్బా ఫోను.
నా ఫోన్
ఫైనల్ నాకే.
అంతే
ఏడు పాప,
అంతే.
ఏడు పాప, ఏడే పాప ఆడి పిలిచేస్తారా?
రే నువ్వు రారే
అది
అన్న. నువ్వా
అలా అవ్వాలా?
నువ్వా?
నువ్వు
ఏ నువ్వు నవ్వలేదంట, ఫ్యాన్ ఫీల్ అయ్యాడు,
ఏంట్రా మర్చిపోరు,
నువ్వు వన్స్ మోర్, వన్స్ మోర్.
ఫ్యాన్ ఫీల్ అయ్యాడు, నేను ఒప్పుకోను.
నువ్వు అసలు మనం వన్స్ మోర్. లోపల నుండి బయటికి రావాలి.
అవును
కింద నుంచి కమాన్, కింద నుంచి
ఇంకెలా రా?
కింద నుండి రావాలా,
అంత కింద నుండి వస్తుంది రవ్వగా.
కింద నుండి అలా రావాలా,
అవును, కింద నుండి, కింద నుండి బాగా.
అప్పుడు ఇలా కొట్టాలా?
కింద నుండి అలా రావాలా?
లవ్ అంటే బాస్
అవును, బాగా కింద నుండి రావాలా.
వేరే ఇట్లాంటోళ్ళు వీళ్ళైనా
రావాలా?
అది ఎట్లుందంటే సినిమాలో వాడు మాంత్రికుడు ఉంటాడే, ఒక్క నిమ్మకాయ పెట్టుకో నైట్.
ఆ చెప్పు, డైలాగ్ చెప్పు నువ్వు నాకు.
ఏ అరే అన్నంలో నీకు ఏ డైలాగ్ వినాలనిపిస్తుంది చెప్పు?
ఏ అన్నావు కానీ ఆ డైలాగ్
చంద్రముఖి.
ఏంది దేలా దెబ్బలాడేటట్లాగే
నేను చూసానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
కింద చెప్పండి.
చంద్రముఖి చెప్పు.
చంద్రముఖి ఏంట్రా?
చంద్రముఖి
ఏ ఫ్యాన్ బాధపడదు మాకు, నీ ఫ్యాన్ subscriber బాధపడదు మాకు.
చంద్ర అనా
లగలగలగాను పెద్ద డైలాగ్.
ఇంకా ఏ లగలగలగలగ
అనా
నాన్న చంద్రముఖి అంటే
చెప్పు. అన్నా తోమ్ తోమ్ తోమ్
తోమాలి ఏందో వాళ్ళ అంట్లా
ఏదో
కొద్ది కెమెరాలు పడట్లే వాడు.
కాదు
అన్న డైలాగ్స్ లో నీకు ఏ డైలాగ్ అంటే ఇష్టం?
డైలాగ్
నాకు అవన్నీ వద్దు, నువ్వు ఫస్ట్ నాకు అది
అన్న డైలాగ్
ఏం
లేరే ఇట్లాంటోళ్ళు వీళ్ళైనా పుట్టాలంటే ఇంకో 100 ఏళ్ళు.
చెప్పాలమ్మా?
నాకు కూడా చెప్పు.
చంద్రన్న ఒత్తేసి ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పను.
అమ్మా,
అది
తీసేయ్.
ఏ
చెప్పు చెప్పు చెప్పు.
రక్త కన్నా కత్తికి బదులు ఎక్కువ ఇక్కడ ఉంటది.
గాయస్ రాజేష్
టన్నులు టన్నులు కొట్టి తొడగురు
ఓ
అన్నని ఒకసారి చూడండి, పెళ్లి కొడుకులా రెడీ అయ్యాడు.
మీరు మరి prank లో నెక్స్ట్ prank, prank లో నెక్స్ట్ prank.
దయచేసి ఎవరు దయచేసి ఎవరు
దోస్తీలో నువ్వు నేనే ఒక దేహం ఒక్క ప్రాణం లోకాల.
ఇది
ఏ అడుగురా, సెల్ఫీ ఇచ్చాడు, మాట్లాడరా నువ్వు.
చెప్పు నాకు ఆ డైలాగ్ ఒకటి చెప్పు.
ఏం డైలాగ్ మీకు?
అది డైలాగ్ ఏంటంటే
చంద్రముఖి
చంద్రముఖి కాదు, నాగిని చెప్పండి.
నా
ఏ మియా ఖలీఫా డైలాగ్ చెప్పు.
వెయ్యి డాన్స్
ఏయ్.
ఏంది
డైలాగ్ చెప్పు.
ఏ డైలాగ్ చెప్పాలరా?
కింద పైన ఊపు
చంద్రముఖి లేకపోతే నాకు నీ డాన్స్.
ఏ అదంటే గుండె గుండె.
ఎవరు?
ఫస్ట్ టైం తెలుసా
ఏ
యూట్యూబర్. యూట్యూబర్ అంటే అన్నయ్య.
ఏ నువ్వు చెప్పురా, కింద పైన ఊపు ప్రశాంత్ అని తోపు అని చెప్పు.
ఏంట్రా ఇది? కాదు
కింద పైన ఊపు ప్రశాంత్ అన్ని.
బాబు
ఇన్ని పెట్టుకుంటే చాలా చాలా
కాదు, అఖిల్ కానీ అయ్యగారు నెంబర్ 1 అన్నట్టు నన్ను చెప్తున్నాడు. అయ్యో బాబు, మళ్ళీ తెలియకుండా నాకే పెట్టారా
ప్రశాంత్ అనే నెంబర్ ఫైనల్లీ మీరు
అయ్యారుగా.
నాకు డాన్స్ అన్న ఈ డైలాగ్ అన్నది
ఏ డాన్స్ అంటే డాన్స్ అయ్యే లేటుగా వచ్చావు డాన్స్, నా సంబంధం డాన్స్ లేటుగా వచ్చావు.
నా వంశీ వస్తాడు, వంశీ దా ఎంత
రెండు స్టెప్పులు దాయి దాయిదామా దాయి దాయిదామా.
ఇదమ్మా ఇంకెందుకు ఇస్మార్ట్ శంకర్ వేయద్దు.
కాదు, డైలాగ్ అమ్మ కాదు.
ఇలా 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 అన్నా, ఇలా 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 అని ఇలా ఇలా అనాలా? ఇవన్నీ ఎవరాలు తింటే ఇక
చెప్పు డైలాగ్ చెప్పు, లేకపోతే డాన్స్.
subscriber కి మెంటలు వస్తాను చెప్పు చెప్పు.
కాదులే. కానీ నీ ఫేవరెట్ డైలాగ్ ఏంటి అసలుకి?
నాకు చంద్రముఖి.
నేను అంటుంది నేను చెప్పాల్సింది కాదు, నీకు నచ్చింది.
నా ఫేవరెట్ డైలాగ్ కింద పైన ఊపు ప్రశాంత్ అన్న తోపు దమ్ముంటే ఆ పని
ఆ తర్వాత నీకు పెద్ద
నాకు అదే ఒకటే
డైలాగ్ చెప్పు వెళ్ళిపోతాడు.
అరే చూసే వాళ్ళు నిజంగా ఇది కాలం చెప్పించుకున్నాడు, సరిగ్గా చెప్పురా.
అది ఎక్కడ చెప్పు.
అరే మేము చెప్పామా నీకు అన్నతో ఫోటో దిగిరాని, వాడు వచ్చాడు, నేనేం చెప్పా, వాడు వస్తాడా అన్న ఎక్కించుకున్నా అని చెప్పా.
నేను చాలా సార్లు చూసా, నువ్వు ఫాలో కొట్టున్నావా, నువ్వు చూడు పెట్టు దేనికి
అరే నీకు నేను ఫోన్లో చెప్పాను, కామెంట్ కూడా పెట్టాడు. సిగ్గుండాలి రే, కామెంట్కి రిప్లైలు కూడా ఇవ్వట్లా మీరు.
మూడు పెట్టా.
అరే వంశీ ఫోన్ చేసి వంశీ ఏదో కామెంట్ వచ్చింది పంప subscriber అంటే నేను ఇస్తా రిప్లై, పలాంది కింద ప్రశాంత్ అన్న సోఫాలు ఉంది అది చెప్పాలి కానీ
అసలు ఆ కామెంట్ ఉందా
వద్దా, నేను వెళ్ళిపోతానన్న, పోతానన్న.
అయ్యా ఉండు, అయ్యా చెప్పడం కూడా చెప్పడం చెప్తా మరి. డైలాగ్ అన్న చెప్పు, డైలాగ్ చెప్పు, ఇలా డాన్స్ అని
చెప్పు
ఏంటి? ఇంక బంగారం డైలాగ్ చెప్పాలంటే ఒకటి చెప్పన్నా,
అమ్మ డైలాగ్ అన్న చెప్పు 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 చెప్పు, తొందర చెప్పు.
డైలాగ్, నన్ను డైలాగ్
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
చెప్పు, చొక్కలు చింపుకుంటానన్నా నేను. చెప్పు
ఏదో ఒకసారి చెప్పు.
నేను కూడా
వద్దులే, కొత్త ఒకటే ఉంది, ఇంకా లేవు కొట్టలు.
నాకే ఉన్నాయి.
చెప్పన్న ఈడు నేను చింపుకుంటాను చెప్పు.
నేను కూడా నేను చింపుతా.
ఏదో వస్తుందా? వీడు నిజంగా చేసేటట్టున్నాడే, చేసేసా.
వాడు నిజంగా చించుకుంటాడు ఆడు.
అయ్యో బాబోయ్,
నువ్వు డాన్స్ చెయ్యాలి,
నువ్వు చించుకోమాకు రే, వాళ్ళకి చెప్పి దానికి డబ్బులు కూడా లేవు.
అదే నిజంగా
నువ్వు డాన్స్ చెయ్యాలి.
ఏ రా ప్రశ్న నేను పట్టుకుంటాం మీకు బాయ్ కదా అమ్మాయి.
అంత డాన్సులు
నువ్వు అను.
అదే ఇక్కడ పెట్టుకున్నా నీ మూడా నీ మూడా నీ మూడా నీ మూడా.
ఏంటి? నివిడ నివిడ
ఏ నాతో పాటు, నాతో పాటు, నాతో పాటు, నాతో పాటు.
ఏంట్రా,
దాయి దాయి దాయి.
ఏం దొరకలేదా?
ఏ దాయి దాయి దాయి. ఏ నువ్వు ఎంతసేపు ఆడుకో,
సింపుల్ గా ఏంట్రా ఇటు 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 తాగుతున్నావు, ఇటు ఇటు తాగుతున్నావు?
నువ్వు ఆడుకో.
ఎవరు ఈ మొక్క?
గాయస్ ఫేమ్ రాగానే మరి వీళ్ళు సబ్స్క్రైబర్స్ మరి ఫోటోలు కూడా ఇవ్వట్లేదు.
అందరూ
Okay super super.
Photo కూడా ఇడు, డాన్స్ కూడా ఇట్లా.
ఇంకా ఈరోజు subscriber ని సాటిస్ఫై చేయకపోతే రేపు నుండి ప్రశాంత్ గారి వీడియోలోకి రాడు. అండ్ వాడిని ఎలిమినేట్ చేయించేస్తా.
మా ఫ్రెండ్స్ చెప్పా,
ఈ subscriber నాది ఆ ఛానల్ కాదు, నా ఛానల్ ఆడి కాదు.
బాగుంది.
ప్రశాంత్ గారు రేపు నుండి ఛానల్కి రాడు, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ is the దేవుళ్ళు, దేవుళ్ళతో సమానం. వీడు ఇప్పుడు డాన్స్ చేస్తాడు, వాళ్ళు నవ్వియాలి.
నవ్వేయాలి,
నాకు నవ్వేయాలి.
నవ్వేటాక మనకి టాలెంట్ లేదు అక్కడ.
ఫట్ మని ఎముకలు విరిగిన సౌండు అని పెద్ద ఆర్తనాదం. ట్రాక్టర్
యాక్షన్
ఇప్పుడు దాకా నవ్వుతున్నాడు, ఇప్పుడు దాకా ఎప్పుడు డైలాగు డాన్స్ చేస్తుంటే అయిపోయేదాకా.
డైలాగ్ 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 చెప్పు.
తిరువెండి చాలా ఏడుస్తుంటే అంత
డైలాగ్ చెప్పు.
ఏ డైలాగ్ డైలాగ్.
బాగుందంట.
And Rajesh
Fly butterfly, where are you going? పెట్టు.
ఏ దానికి
నేను బటర్ఫ్లై ఎలా ఇంకెందుకు తూనీగా తూనీగా అనుకుంటే ఇలా ఇలా తూనీగా తూనీగా
బటర్ఫ్లై ఆ బండి టైర్ పీకుదాం.
అంటావా?
అరే ప్రశాంత్ నా మొన్నే కొన్నాడు, దాని టైర్ పీకు,
వద్దు, నా బండి మీద ప్రయోగాలు వద్దు.
టైర్ పీకుదాం.
ఏదో కొడుతుంది అయ్యా.
బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేశాను కోసం.
ఓకే.
అన్నా అయ్యే
ఏయ్
ఏంటి అసలు అసలుకి?
నువ్వు నువ్వు ఇప్పుడు ఊపు.
ఆ తర్వాత దూపు ఏందిరా బాబు బాబోయ్.
చేస్తావా చేయవా ఒకటే చెప్తున్నా
డైలాగ్ అంటారు, డైలాగ్ అంటే ఏమొచ్చింది?
డైలాగ్.
డైలాగ్ నాకు అది ఫస్ట్ కావాలి, లేకపోతే.